సొంత ఆస్తి ఉన్న వారికి ఊహించని షాక్. కేంద్రం పెట్టిన కొత్త రూల్ లేటెస్ట్ అప్డేట్ రావడం జరిగింది. సో దానికి సంబంధించిన పూర్తి వివరం చెప్పడం కోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. వీడియోని పూర్తిగా చూస్తేనే నేను చెప్పే సమాచారం మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే వీడియోకి లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే ప్రభుత్వం నుంచి వచ్చే ఇలాంటి మరిన్ని వీడియో చూడడానికి అవకాశం ఉంటుంది. అలాగే వీడియోని లైక్ చేయడం వల్ల వీడియో కొంతమందికి రీచ్ అయ్యి ఇన్ఫర్మేషన్ మరి కొంతమందికి రీచ్ అవుతుంది. సో లేట్ చేయకుండా మన వివరాల్లోకి వెళ్ళిపోదాం. కేంద్ర బడ్జెట్ ప్రవేశపెట్టిన ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ స్థిరాస్తి అమ్మకందారులకు ఊహించని షాక్ ఇచ్చారు. ప్రాపర్టీ సేల్పై ఇన్నాళ్లు ఉన్న ఇండికేషన్ బెనిఫిట్స్ను రద్దు చేసినట్లు ఆర్థిక మంత్రి వెల్లడించారు. రెండు సంవత్సరాలు దాటిన స్థిరాస్తి ఇప్పుడు అమ్మితే లాభాల్లో పన్నెండు పాయింట్ ఐదు శాతం పన్ను కట్టాల్సిందేనని కేంద్రం స్పష్టం చేసింది. ఈ ప్రకటనలో రియల్ ఎస్టేట్ స్టాక్స్ డమాల్ అన్నాయి. డిఎల్ఎఫ్ స్టాక్ ఆరు శాతం పడిపోయింది. గోద్రేజ్ ప్రాపర్టీ స్టాక్ ఐదు శాతం, ప్రెస్టేజ్ ఎస్టేట్ ఐదు పాయింట్ మూడు శాతం, ఫీనిక్స్ మిల్స్ షేరు రెండు పాయింట్ ఒకటి శాతం క్షీణించడం గమనార్హం. స్థిరాస్తి అమ్మకాలపై ఈ ప్రకటన రాకముందు లాంగ్ టర్మ్ క్యాపిటల్ గెయిన్స్పై ఇండికేషన్స్ బెనిఫిట్స్తో కూడిన పది శాతం పన్ను ఉండేది. ఇప్పుడు ఇండికేషన్స్ బెనిఫిట్స్ను తొలగించి స్థిరాస్తి అమ్మగా వచ్చిన లాభాలపై పన్నెండు పాయింట్ ఐదు శాతం పన్ను కట్టాలని కేంద్ర ప్రభుత్వం దిమ్మ తిరిగే షాక్ ఇచ్చింది. రియల్ ఎస్టేట్లో పెట్టుబడులు పెట్టి లాభాలు ఆర్జించాలని ఆలోచన చేసే వారికి ఇది పెద్ద పిడుగులాంటి వార్తేనని చెప్పక తప్పదు. ఎప్పటికప్పుడు ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్ల కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.